Ongole గిత్తలకు, నెల్లూరు ఆవులకు ప్రపంచవ్యాప్తంగా పేరుంది. కొన్ని దశాబ్దాల క్రితం నెల్లూరు జిల్లా నుంచి ఆవుల్ని బ్రెజిల్కి తీసుకెళ్లి వాటి జన్యు లక్షణాల్ని మరింతగా అభివృద్ధి చేశారు. అలాంటి నెల్లూరు జాతికి చెందిన ఆవుల ధర ఇప్పుడు కోట్లలో పలుకుతోంది. తాజాగా వయాటినా 19 FIV అనే ఒక నెల్లూరు జాతి ఆవు వేలంలో ఏకంగా 4.8 మిలియన్ల డాలర్లకు అమ్ముడుపోయింది. మన భారత కరెన్సీ ప్రకారం ఈ మొత్తం 40 కోట్లు. భారతదేశానికి చెందిన ఈ మేలు జాతి ఆవు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆవుగా రికార్డుకెక్కింది. ఈ రకపు ఆవును 1868లోనే బ్రెజిల్కు తరలించారు. అప్పటి నుంచి ఈ రకం ఆవులకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఏర్పడింది. వియాటినా 19F4 తరహా జన్యువు గల ఈ 4.5 ఏళ్ల ఆవును కొనుగోలు చేసేందుకు అంతర్జాతీయ స్థాయి పాల సంస్థలు పోటీ పడుతున్నాయి. మరోవైపు ఈ జాతి ఆవులు ఒక్క బ్రెజిల్ దేశంలోనే 16 మిలియన్ల వరకు ఉన్నాయి. వీటిలో 80% మన నెల్లూరు జాతికి చెందిన జన్యువులను అభివృద్ధి చేసి పుట్టించినవే. ఫలితంగా బ్రెజిల్లో క్షీర విప్లవం కొనసాగుతోంది. పాలతో పాటు వీటి వీర్యం మార్కెట్ ద్వారా బ్రెజిల్ ఏటా బిలియన్ డాలర్లు సంపాదిస్తోంది. ఈ జాతికి చెందిన ఎద్దుల శ్రేష్టమైన వీర్యం అర మిల్లీ లీటర్ ధర అంతర్జాతీయ మార్కెట్లో 4 లక్షల రూపాయలు పలుకుతోంది. ఈ వీర్యంతో పుట్టించిన ఆవులకు రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండటం, అధిక ఉష్ణోగ్రతల్ని తట్టుకునే సామర్థ్యం కలిగి ఉండటం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సునాయాసంగా పునరుత్పత్తి చేయగలగటం ఆ జాతి ప్రత్యేకత. ఈ కారణంగానే ఈ వీర్యానికి ఇంతటి ధర పలుకుతోంది. వాస్తవానికి ఇవి భారతీయ ఆవుల జన్యువుల ద్వారా అభివృద్ధి పరిచినవే. కానీ మనకు ముందు చూపు కొరవడటంతో ఒకప్పుడు ప్రపంచంలోనే మేలు జాతి ఆవుల్ని, ఎద్దుల్ని సరఫరా చేసిన భారత్ తిరిగి వాటి వీర్యాన్ని భారత్కి దిగుమతి చేసుకుంటోంది.